అమ్మా చెప్పు నైనా ఇప్పటికిప్పుడు నీకు చెప్పకుండా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకునేస్తే నువ్వేం చేస్తావో నేనేం చేస్తానైనా ఒక తట్లో కర్పూరం వెలిగించి మీ భార్య హారతి ఇచ్చే ఆ తాకా తీసుకొని తలకాయ మీద కొడతాను చెప్పు తీసుకొని కొడుతున్నాడు మీరు ప్రయోగాలు చేయనామంటే అమ్మా నేను నిజంగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాను బేబీ నన్ను పెళ్లి చేసుకున్నావా నల్ల తాజ్ చూస్తాను తెల్లా దాని మూజ్ చూసాను తెల్లా ఈ దేశం కాదనే ఎవరు చేస్తే వచ్చేసే మాట్లాడినవా బాగున్నావా బేబీ నా దగ్గర దాని దగ్గర మాట్లాడరా దాని దగ్గర మాట్లాడా ఏం చెప్పి వాళ్ళ వేసుకునేవి నా కొడుకునా ఐ లవ్ యూ చెప్పి పంచులు అసలు నాకు చెప్పండి దేనికి రద్దు చేసుకున్నావు పిల్ల చెప్తే ఎవరు చేస్తున్నావు నీకు కట్టు ఫుల్ కావాలి ఎవడిస్తాడు అదంతే కాదు ఈ విధంగా సెబ్బ పెట్టుకుని పెళ్లి చేసుకుంటే చేసే ఊర్లో ఎడ్ర తలకి అవుతుంది తిరిగిదా ఏ నీకన్నా పంచు ఏయ్ అదంత నాకు తెలియదు ఒకటి అదన్న ఉండాలి ఇంట్లో లేదా నేను ఉండాలి ఇంట్లో నువ్వే ఎల్లుమా నీ గూడు చెదిరింది నీ గుండె పగిలింది ఇంకా ఒక క్షణం కూడా నేను బతకను అమ్మా అమ్మా తల్విదిమా మా పాతిమమ్మ ఈ దేంద్ర వాటర్ కస్ నా మీద పడిపోతుందా

కూడకేసిన చెలికాయలు వేస్తు అన్నం ఉండేది రాదా ఇంకేమొచ్చో నీళ్ళు పెట్టడం దీనికి వంట ఉండేది రాదంట ఇంకేం చూసి పడిన ఒకటి చూసి ఇష్టపడినా అప్పుడే మార్చేసింది నిన్ను ఇంకా బతకడం కష్టమే ఇప్పుడే చచ్చిపోతాను నేను టీ పెట్టుకుందా ఇది అని కూర్చునే దీనిట్ వదిలేసి రెండు వారాల్లోనే బిడ్ల అది రాలేదు కదమ్మో నీకు అందుకే ఇప్పుడొచ్చిందే ఆ హాస్పిటల్ కి పోదాం పోదుమా దీనికి నేను హాస్పిటల్ కి పోతే తగ్గిపోతాదిలే నీ భార్యని మాత్రం నాకు తోడుకు పనుకోమను హా చెప్తా చెప్తా చల్లార్తో వచ్చినా ఇంతవరకు సంధి కూడా తెల ఎక్కడం పోయింది ఇది కత్తంతా ఇందా ప్రాణం పోయిన తర్వాత తెచ్చేది సధ్యా సరి అత్త అబ్బ వేడి వేడిగా ఉన్నదన్ను నాకొకట నీకు ముందే చెప్పినాం కదత్తా అంటే నన్ను ఉడికి నీళ్ళు దాకపోతామంటే దీనికి వంట నోరాలా కట్నం ఉదేలా మూతి కూడా బాగలే దీనికి ఇప్పుడు విడాకులు ఇచ్చాయి నా కూతురు ఇప్పుడు ఫోన్ చేస్తున్నదే